రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్న వర్షాల నేపథ్యంలో అటు కామారెడ్డి, నిర్మల్ జిల్లాలో పలు జిల్లాలు కూడా జల దిగ్బంధంలో మునిగిపోయినటువంటి పరిస్థితి. సో దీంతో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కూడా అక్కడ సహాయ చర్యల్లో నిమగ్నమయ్యారు. వారితో పాటు తెలంగాణ రాష్ట్ర పోలీసులు కూడా సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు. సో మాట్లాడదాం, ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ గారు ఉన్నారు. సార్, ఎట్లాంటి చర్యలు చేపట్టుతూ ఉన్నారు పోలీసులు అక్కడ కామారెడ్డిలో?
ఇది అందరికీ తెలుసు. ఇది నిన్న కామారెడ్డి, మెదక్, కొన్ని ప్రాంతాల్లో నిజామాబాద్, నిర్మల్ అండ్ సిరిసిల్ల భారీ వర్షాలు వచ్చాయి. దాంతో కొన్ని వాగులు, తర్వాత రివర్లు చాలా హెవీ ఫ్లడ్డింగ్ అయింది. అప్పుడు పని కోసం వెళ్ళినప్పుడు చాలామంది స్టకప్ అయిపోయారు. స్టకప్ అయితే వారికి రెస్క్యూ టీమ్స్ మనం పంపించాము. నియర్లీ 35-40 టీమ్స్ మనం పంపించాము, ఎస్డిఆర్ఎఫ్ కానీ ఎన్డిఆర్ఎఫ్ కానీ. సో దాంతో చాలా ఫాస్ట్గా రెస్క్యూ అండ్ రిలీఫ్ ఆపరేషన్ జరిగింది. And nearly 1000 people were rescued in one day and they were sent to safer locations. This teams నిన్న మొన్న ఇది last year our CM sir ordered that this SDRF should be formed. So మన 2000 పీపుల్ ఎస్డిఆర్ఎఫ్ తయారు చేసాము. వారికి ట్రైనింగ్ కూడా ఇవ్వటం జరిగింది. 1K equipments కూడా ఇచ్చాము. దాంతో ఇది రిలీఫ్ ఆపరేషన్ చాలా ఫాస్ట్గా జరిగింది.
అంటే ఇప్పుడు ఈ వరదలో చిక్కుపోయిన వారిలో వాళ్ళకి ఏమన్నా ఫుడ్ సప్లై కానీ ఏమన్నా చేశారు?
అది రిక్వైర్మెంట్ ప్రకారం అందరికీ ఇచ్చాము. మన కలెక్టర్ టీమ్స్ గారు వారు కూడా పోయి అందరికీ ఫుడ్ ఐటమ్స్ ఏమైనా కావాలి, వాటర్, అది మొత్తం క్లోత్స్ కానీ ఏమైనా మొత్తం ఇచ్చాము. ఇంకా ఎవరికి అవసరం ఉంటే మనం కాల్ చేస్తే మన హెల్ప్ ఇస్తాం.
అంటే వరదల్లో ఇంకేమైనా ఇంకా మంది చిక్కిపోయారని చెప్పేసి ఏమైనా సమాచారం ఉందా సార్ మీకు?
ఇది మన ఇప్పుడు మన దగ్గర ఏమి ఇన్ఫర్మేషన్ ఉంటే మన మొత్తంకి అందరికీ రెస్క్యూ చేసాము. ఇంకా ఏమి ఇన్ఫర్మేషన్ వస్తే మన డెఫినెట్గా రెస్క్యూ చేస్తాం.
అంటే ఇంకా కూడా వాతావరణ శాఖ చెప్తా ఉన్నది వర్షాలు ఇంకా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి. ఆ నేపథ్యంలో మన సిబ్బందిని ఇంకేమైనా ఎక్కువ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు?
Definitely we are ready. We are ready for 24/7. Anything is there, we are ready to take action and provide all assistance to the people of Telangana.
అంటే భారీ వర్షాల కారణంగా ఏం చెప్తారు తెలంగాణ ప్రజలకు, ఏం చెప్తారు?
నేను ఏం సజెస్ట్ చేస్తాను, అందరూ అనవసరంగా మూవ్ చేయకూడదు, హౌస్లో ఉండాలి. Because ఇది భారీ వర్షాలు ఎప్పుడు వస్తాయి, ఎక్కడ వస్తాయి మనం చెప్పలేము. సో దానికోసం మన ఇంటిలో ఉంటే ఎనీ ఎమర్జెన్సీ ఉంటే వెళ్ళొచ్చు, బట్ మామూలుగా హౌస్లో ఉండాలి. ఒక 1-2 డేస్లో వాతావరణం నార్మల్గా అయితే మళ్ళీ మొత్తం పని చేయవచ్చు.
చనిపోయిన వారి సంఖ్య ఏమైనా తెలుసా?
ఎగ్జాక్ట్ నెంబర్ చెప్పలేము, but definitely so far it is less than 10 number.